ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉత్తర కుమారుడు యుద్ధం చేయడానికి భయపడితే అర్జునుడు తనకి సారథిగా అతన్ని ఉండమని, నేనే యుద్ధాన్ని చేస్తాను అని చెప్పి ఆయుధాలన్నింటినీ కూడా తీయమని చెప్పి చెట్టునెక్కిస్తే అప్పుడు తనే అర్జునుడని అజ్ఞాతవాసం పూర్తయిపోయిందని చెప్పి రథాన్ని ఎక్కి రథసారథిగా ఉత్తర కుమారుడు ఉండగా అర్జునుడు యుద్ధానికి బయలుదేరాడు. రథం ముందు నడుస్తోంది. నడుస్తుండగా నేనే అర్జునుడిని వచ్చేస్తున్నాను అని చెప్పడం కోసం అర్జునుడు దేవదత్తమని తన శంఖాన్ని పట్టుకుని పూరించాడు. పూరిస్తే అసలు ఆయన దేవదత్తాన్ని గట్టిగా పూరించేసరికి ఆ శంఖధ్వనికి సప్త సముద్రాలు గార్నిల్లై, భూమిని మోసే కులపర్వతాలన్నీ కదిలిపోయాయి. భూమి అంతా ఒక్కసారి కంపం వచ్చి కదిలిపోయింది. దశ దిశలు కదిలిపోయాయి. స్వర్గలోకపు రాజధాని నగరం అమరావతి ఏమిటి ఈ ధ్వని అని కు అతలాకుతలం అయిపోయిందిట. కిందనున్న పాతాళలోకం గార్నెల్లింది. నక్షత్రమండలం అంతా అతలాకుతలం అయిపోయింది. ఎక్కడో తామ్ర పువ్వులో కూర్చుని ధ్యానమగ్నుడై జపమాలను తిప్పుకుంటున్న చతుర్ముఖ బ్రహ్మగారు ఉలిక్కిపడి, అబ్బా ఏమిట్రా చప్పుడు అని అన్నట్ట. దేవదత్తం నుంచి అంత పెద్ద ధ్వని వచ్చింది. అర్జునుడు అలా ముందుకు చూశాడు. వెడుతున్న రథం వెళ్ళడం మానేసింది. ఏం జరిగిందని ముందుకు చూశాడు. అవి అర్జునుడి రాజ్యములు కావు కదండి. విరాటరాజు గారి రాజ్యంలో ఉత్తరుని రథానికి పూంచబడిన గుర్రాలు. ఎప్పుడైతే రథంలో కూర్చుని అర్జునుడు దేవదత్తాన్ని పూరించాడో ఆ ధ్వనికి చాప చుట్టు కింద పడితే ఎలా ఉంటుందో ఆ గుర్రాలన్నీ అలా కింద పడిపోయాయట. నొగల మీద కూర్చుని గుర్రాల కళ్ళాలు పట్టుకుని రథాన్ని తోలుతున్న ఉత్తర కుమారుడు మూర్ఛ వచ్చి ఆ నొగల మీదనే కింద పడిపోయాడు. రథం ఆగిపోయింది. అప్పుడు అర్జునుడు రథం నుంచి కిందకి దిగి కళ్ళాలను పట్టుకుని ఒకసారి లాగి గుర్రాలను తడిమి వాటిని తట్టి పైకి లేపాడు. ఉత్తర కుమారుని సేద తీరిస్తే ఆయన కూడా లేచాడు. లేచి ఆయన అన్నాడు, అయ్యి బాబోయ్, నా జీవితంలో ఇటువంటి ధ్వనిని వినలేదు. ఇదేం శంఖం? దీన్ని నువ్వు ఇలాగే ఊదుతూ ఉంటావా? అసలు ఈ శంఖధ్వనికే కొన్ని వేల మంది చచ్చిపోతారు. ఈ శంఖం గురించి అయినా అర్జునుడు పట్టుకునే దేవదత్తం అని చెప్పుకుంటూ ఉంటారు అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, కుమారా, నీవేమీ భయపడకు. యుద్ధం అంటే ఇలాగే ఉంటుంది. సంతోషంగా బయలుదేరు. నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో. నేను నిరంతరము వేయి కళ్ళతో నా సారథిని రక్షించుకుంటూనే ఉంటాను. కాబట్టి నువ్వు భయపడవలసిన పని లేదు. సంతోషంగా బయలుదేరు అన్నాడు. అక్కడ ద్రోణాచార్యుల వారు దేవదత్తం ధ్వని విన్నారు. ఆయనకి లోపల శిష్యవాత్సల్యం, తన శిష్యుడు ఎంతో గొప్పవాడయ్యాడు అనే ఆనందం. తను ధనుర్విద్య నేర్పాడు, కానీ ధర్మంతో దేవతల దర్శనం పొంది తపస్సు చేసి అతిలోక భయంకరమైన అస్త్ర సంపదనంతటినీ ఉపదేశం పొంది తన శిష్యుడు ఇంతటి వాడయ్యాడు. అందుకని ద్రోణాచార్యుల వారు పొంగిపోతున్నాడు.
అదిగో అర్జునుడు వచ్చేస్తున్నాడు. తెల్లటి కాంతి స్పష్టంగా కనిపిస్తోంది. అతను ఊదినప్పుడు వచ్చే దేవదత్త ధ్వని స్పష్టంగా వినపడుతోంది. గాండీవం వింటినారి టంకారం చేశాడు. దానివలన వచ్చిన ధ్వనికి పిరికివారైన సైన్యం కొన్ని వేల మంది కింద పడిపోయారు. ఏనుగులు కుప్పకూలాయి. గుర్రాలు భయంతో సకిలిస్తున్నాయి. కిరీటి పెట్టుకున్న కిరీటి కాంతి ఆకాశం వరకు కప్పేసింది. ఆయన వచ్చేస్తుంటే ఆయన పట్టుకున్న గాండీవపు కాంతులకు కళ్ళు చెదిరిపోతున్నాయి. కాబట్టి వస్తున్నవాడు అర్జునుడు. అటువంటి అర్జునుడు వచ్చి ఇప్పుడు బాణాలను అందులో సంధించి విడిచిపెట్టడం ప్రారంభం చేస్తే మన వైపు నుంచి వాటిని తట్టుకోవడం అంత తేలికైన పని కాదు. అందుకని నేను ఇప్పుడే ముందుగానే వ్యూహాన్ని రచన చేస్తున్నాను. రాజు ఆవులను పట్టుకుని అందరికన్నా వెనకాతల నడిచిపోతూ ఉండాలి. ఆయన వెనక కొంత సైన్యం ఉంటుంది. యువతల వైపున నేను, భీష్ముడు, కర్ణుడు, శల్యుడు, శకుని మొదలి వారం అందరం ఉంటాం. అర్జునుడు యుద్ధానికి వస్తే ముందుగా రాజుని గోవుల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అసలు రాజు దగ్గరకు గోవుల దగ్గరకు వెళ్ళాలి అంటే మనని దాటితే కానీ వెళ్ళడానికి అవకాశం ఉండదు. మనతో యుద్ధం చేసే లోపల రాజు క్షేమంగా గోవుల్ని తీసుకుని హస్తినాపురం చేరిపోతాడు. రాజు భద్రతని మనం చూడాలి. కాబట్టి ముందు వరుసలో మనం అందరం నిలబడదాం. ఆవుల వరుసలతోనూ సైన్యంతోనూ కలిసి దుర్యోధనుడి రథం నడుస్తూ ఉంటుంది. అలా వ్యూహాన్ని రచన చేశాను అన్నాడు. అది విని భీష్ముడు, శహబాష్, ద్రోణాచార్యుల వారు చాలా గొప్పగా మాట్లాడాడు. అలాగే వ్యూహరచన చేసి ఇప్పుడు గోవులను క్షేమంగా రాజుతో కలిపి హస్తినాపురం చేరుద్దాం అన్నాడు. ఈ మాటలు అనేసరికి దుర్యోధనుడు వారి వైపు చూశాడు. అర్జునుడి ఖ్యాతిని పొగడడాన్ని ఆయన మనసు ఇష్టపడలేదు. దానికి ఒక్కటే కారణం. ద్వాపర యుగాంతం వచ్చేసరికి రాక్షసులందరూ రాజులుగా పుట్టారు. రాజులుగా పుట్టి వాళ్ళందరూ కూడా వేదం అధికారాన్ని అధికారము వేదాన్ని అనుసరించి అనుష్ఠించే పెద్దల అనుష్ఠాన శక్తిని నశింపచేయడం కోసమని వాళ్ళందరూ కలిసి ఒక నాయకుడిని పెట్టుకుని ఆయన ఛత్రం కింద చేరారు. అలా చేరడం కోసం పుట్టిన కలిపురుషుడే దుర్యోధనుడు. అందుకే ఎప్పుడూ అసూయతో ఉంటాడు, కలహప్రియత్వంతో ఉంటాడు. ఎప్పుడూ దెబ్బలాటంటే ఇష్టం తప్ప అసలు సౌమ్యమైన లక్షణం అన్నది దుర్యోధనుడి దగ్గర మనకు కనబడదు. అందుకనే ఆయన పుట్టగానే అన్ని దుస్సకనాలు కనపడ్డాయి. ఆ సందర్భంలో విదురుడు వచ్చి ధృతరాష్ట్రుడితోటి, ఒక పిల్లవాని గురించి చూ చూసుకుంటే వంశక్షయము అయిపోతుంది, నా మాట విని ఆ పిల్లవాడిని చంపేసేయి అని చెప్పాడు. కానీ కొడుకు మీద ప్రీతితో ధృతరాష్ట్రుడు ఆ పిల్లవాడిని చంపడానికి అంగీకరించలేదు. ఆ పిల్లవాడు చాలా అసూయ కలిగిన వాడై చాలా చిన్నతనంలోనే భీమసేనుడికి విషాన్నాన్ని పెట్టి గంగలోకి తీసివేయడంతో మొదలుపెట్టిన అకృత్యాలు అంతూదరి లేకుండా ఎలా నడుస్తూనే ఉన్నాయి. అగ్నికి వాయువు తోడైనట్టు పక్కన దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని కూడా తోడయ్యారు. ఈ నలుగురు కలిసి దుష్ట చతుష్టయం అయ్యారు. ఆ నలుగురు కలిసి నెత్తుటి ఎరువులు పారే వరకు కురుక్షేత్ర సంగ్రామం నడిపించి తుట్టతుదకు బంధుగణములతో నశించిపోయే వరకు దుర్యోధనుడు మాత్రం పగ విడిచిపెట్టలేదు. ఎన్నడూ ఆయన మనసులోకి మంచి ఆలోచన అనేది రాలేదు. ఎన్ని పరాభవాలు రానివ్వండి, పాండవుల వలన ఎన్ని ఉపకారాలు పొందనివ్వండి, ఎన్ని కష్టాలు పడనివ్వండి, అతనికి కావాల్సింది మాత్రం పాండవ వినాశనం మాత్రమే. అటువంటి స్థితి కలిగిన వాడు దుర్యోధనుడు. ద్రోణాచార్యుల వారు చెప్పిన మాటల్ని దుర్యోధనుడు వింటాడంటండి? ఆయన చెప్పిన మాటలను విని ఆయనను అధిక్షేపిస్తూ దుర్యోధనుడు అన్నాడు, ఇన్ని మార్లు మీరు ఎందుకు అర్జునుడు వచ్చేస్తున్నాడు అర్జునుడు వచ్చేస్తున్నాడు అంటారు? అర్జునుడు వస్తే అంతకన్నా కావాల్సిందేముంది? వెంటనే అజ్ఞాతవాస భంగం అయిపోయినట్టు అని భీష్మాచార్యుల వంక తిరిగి, మీరు పెద్దవారు, కాలానికి ముందరే అర్జునుడు తిరిగి వస్తున్నాడా లేదా మీరు చెప్పండి అని అడిగాడు. భీష్మాచార్యుల వారు జవాబు చెప్పే లోపలే ఒక మాట అన్నాడు. ఇంతమంది సైన్యం ఉన్నాం, ఇంతమంది యోధులను ఉన్నాం, వస్తున్నవాడు ఒక్కడు. ఆ ఒక్కడు ఇంతమందిని ఏం చేయగలడు? ఎందుకు అర్జునుడు వస్తున్నాడు, మనల్ని చంపేస్తాడు, అంతటివాడు ఇంతటివాడు, దేవదత్తం పట్టుకున్నాడు, గాండీవం పట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు అని. గురుదేవా, ఎందుకు మీరు అతన్ని అదే పనిగా పొగుడుతున్నారు? మీరు అలా అస్తమానం పొగుడుతుంటే ఇటువైపున ఉన్న మన సైన్యాలన్నీ భయపడిపోవా? వీళ్ళ ఉత్సాహం మీరు నీరు కార్చడం లేదా? కాబట్టి నా ఎదురుగుండా నిలబడి విన్న విన్నవారంతా నవ్వుతున్నారే గాని ఆ మాటలు నమ్మట్లేదు. సిగ్గు కూడా లేకుండా ద్రోణాచార్య, నువ్వు ఇలా మాట్లాడవచ్చునా? ఏమిటి మాటలు? ఆ మాటలకు అర్థం ఉందా? ప్రభు ముందు మాట్లాడుతున్నానని గుర్తెరుగునవసరం లేదా అన్నాడు. అంటే గురువుగారిని ఎంత తీసి పడేశాడో గమనించండి. అతడు రాజయ్యవనండి, లేకపోతే ఇంకోటి రాజులందరికీ రాజునవనండి. గురువుగారు అంటే గురువుగారే, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం ఆయనకి ఇవ్వాల్సిందే, ఇతడు ఎంత గొప్ప పదవిలో ఉన్నా సరే. కాబట్టి అంత మూర్ఖుడు అనమాట దుర్యోధనుడు. అర్జునుడు వస్తున్నాడు అంటే ఏదో పెద్ద ధర్మానికి వచ్చేస్తున్నట్టు, గొప్పగా వచ్చేస్తున్నట్టు మాట్లాడతారేమిటి? ఎప్పుడు రాజ్యం సంపాదిద్దామా అని నెత్తురు మరిగిన పులిలా వస్తున్నాడు. లేకపోతే ధర్మం కోసం వస్తున్నాడా, లేక ఇతని రాకకు ఇంకొక కారణం ఉందా అన్నాడు. అర్జునుడు ధర్మం కోసం ఆవుల కోసం వస్తున్నాడని మన మనసులో అతనికి తెలుసు. వస్తున్న శత్రువుని అంత పెద్ద స్తోత్రం చేసి ఏమిటి ఆ మాట్లాడడం? స్తోత్ర పాఠం చేసే గాయకులు ఉంటారే, అటువంటి వారు పొగిడినట్టు ఏమిటి అస్తమానం అర్జునుడిని పొగుడుతూ మాట్లాడతారు? మీకు నేను ఇదే శాసనం చేస్తున్నాను, అసలు మీరు యుద్ధం చేయనక్కర్లేదు, మీరు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మీరు కేవలం యుద్ధాన్ని చూడండి, అది చాలు. మీరు యుద్ధం చేయనక్కర్లేదు, మీరేమీ యుద్ధం చేయవలసిన అవసరమే లేదు. మీరు యుద్ధం చేయకపోతే మాకు వచ్చిన నష్టమూ లేదు, మీ సలహాలు మాకు అక్కర్లేదు. మీరు హాయిగా వెళ్ళి భోజనం బాగా చేయండి, మీరు అందుకే పనికొస్తారు. మీరు వెళ్ళి కావాలంటే విలువిద్యాభ్యాసం చేసుకోండి, ఎవరైనా అడిగిన వాళ్ళకి నీతిశాస్త్ర పాఠాలు చెప్పుకోండి, ఇక్కడ ఉండనవసరం లేదు, వెనక్కి వెళ్ళిపోండి అన్నాడు. ద్రోణాచార్యుల వారు అతడికి గురువు, మహానుభావుడు, దుర్యోధనుని క్షేమం కోరి వ్యూహరచన చేసినవాడు. పక్కన భీష్ముడు ఉండగా ఆయన ఇన్ని మాటలు అన్నాడు. భీష్ముడు ద్రోణుడు ఇంచుమించు సమవయస్కులు. భీష్మాచార్యుల వారు ద్రోణునికి తనతో సమానమైన స్థానం ఇచ్చి గౌరవించాడు. అటువంటి భీష్ముని ముందు నిలబడి ద్రోణాచార్యుల వారిని అన్ని మాటలు అనడమే. కానీ అన్ని మాటలు పడ్డ ద్రోణుడు ఒక్కటే మాట అన్నాడు, నిన్ను శపించి ఉండి ఉండేవాడినరా అన్నాడు. ద్రోణుడంటే అంత శక్తి కలిగినవాడు. ఆయన ఇంకేమీ అనలేదు. వీడి బుద్ధి ఇంతే, వీడి అధర్మం ఇంతే, వీడు మారడు అని ఊరుకున్నాడు.
ఇప్పుడు తండ్రి గారిని అధిక్షేపిస్తే అశ్వత్థామ ఊరుకోలేదు. అశ్వత్థామ లేచి అన్నాడు, ఏమిటి ఏదో యుద్ధమంతా గెలిచేసినట్టు, ఆవుల్ని హస్తినాపురం తీసుకువెళ్ళిపోయినట్టు, అర్జునుడిని బందీకృతుడిని చేసి నీ రథం మీద పెట్టుకున్నట్టు మాట్లాడుతున్నావేమిటి? యుద్ధం అయిపోయిందని అనుకుంటున్నావా? గెలిచేశానని అనుకుంటున్నావా? హస్తినాపురానికి వెళ్ళిపోయానని అనుకుంటున్నావా? అర్జునుడికి ఎదురుగుండా నిలబడి యుద్ధం చేయడం అంటే శకునిని అడ్డు పెట్టుకుని పాచికలు వేయడం అని అనుకుంటున్నావా? ఏమిటి మా నాన్నగారిని అధిక్షేపించి మాట్లాడుతున్నావు? ఆయన సలహా అక్కర్లేదు, ఆయన సహాయం అక్కర్లేదు అంటున్నావేంటి? రారాజా, నీవు ఏమనుకుంటున్నావో ఏమో కానీ నేను నీకు ఇదే చెబుతున్నాను. ఆనాడు అంతఃపురంలో ఉన్న ద్రౌపదీదేవి వలవలు ఊడ్చడానికి దుశ్శాసనుడిని పంపించి సభలోకి పిలిపించావు. అంత దుర్మార్గపు పనేం చేశావు? ఆనాడు నీవు అలా ద్రౌపదీదేవిని పిలిపించావు అంటే శకుని అండ చూసుకుని మాయాద్యూతం ఆడి కదా నువ్వు గెలిచావు. ఆ మాయాద్యూతం ఆడిన శకుని ఉన్నాడే, అతడిని పిలిపించు. అతను అర్జునుడితో యుద్ధం చేస్తాడు. ఆయనను పిలిపించి పక్కన నిలబెట్టుకుని అర్జునుడితో యుద్ధం చేయి. మేమెందుకు? ద్రోణాచార్యుల వారిని అక్కర్లేదని అంటున్నావు కదూ. ద్రోణాచార్యుల వారు అక్కర్లేదన్నప్పుడు మేము అక్కర్లేదు, మేము యుద్ధం చెయ్యం. అర్జునుడి బాణాలంటే నువ్వు ఏమనుకుంటున్నావో మా నాన్నగారు చెబితే నీ తలకి ఎక్కడం లేదు. ఎదురుగుండా వచ్చిన యుద్ధవీరుడు మహాజ్వలమైన పరాక్రమం ఉన్నవాడు. ఆయన గురించి నాలుగు మంచి మాటలు చెప్తే తప్పొచ్చిందా? యమధర్మరాజు గారే వచ్చి పాసం వేసినా కొంతమంది బతికితే బతకవచ్చుగాక. సముద్రంలో ఉండే అగ్నిహోత్రం భూమి మీదకు వచ్చి కాలిస్తే కొంతమంది బతకవచ్చుగాక. మృత్యువే వచ్చినా దాని రెండు ద్రంష్టల నుండి జారిపడి కింద పడి బతకవచ్చుగాక. వాటికి ఎదురు వెళ్ళి బతకవచ్చునేమో కానీ అర్జునుడి బాణాలకు ఎదురు వెళ్ళి బతుకుతాడు అన్నవాడు ఈ లోకంలో ఉండడు. అందరూ మరణించవలసిందే. అర్జునుడు అలా కొట్టగలడు. నీవు అతనిని గురించి ఏమిటో అనుకుంటున్నావు. నేను నీతో ఇదే మాట చెప్తున్నాను. అర్జునుడు వస్తున్నాడంటే అంత భయం ఎందుకని అన్నావు కదా. విరాటరాజు కానీ వస్తుంటే యుద్ధం చేస్తాం. విరాటరాజు కాకుండా అర్జునుడు వస్తుంటే ద్రోణుడిని పక్కకి వెళ్ళిపోమన్నావు కదా. ఆయనతో పాటు మేమందరం కూడా పక్కకి వెళ్ళిపోతున్నాం. యుద్ధం నువ్వు చేసుకో అన్నాడు. ఈ మాటలు అనేసరికి కర్ణుడు లేచాడు. ఎప్పుడెప్పుడు పరిస్థితి ఇంకా దుర్యోధనుడు ఆలోచించవలసిన విధంగా ఉంటుందో అప్పుడప్పుడు ఎగదోసి కర్ణుడు దుర్యోధనుడిని బురదలోకి దింపేస్తూ ఉంటాడు. పాండవులను అదే అధిక్షేపించకపోతే కర్ణుడు బతకలేడు. పాండవులు అంటే అతనికి అంత కడుపు మంట, అంత అసూయ. కర్ణుడికి ఎన్ని మంచగణాలున్నా ఆ అసూయే అతన్ని నాశనం చేసేసింది. ఇప్పుడు కర్ణుడు అన్నాడు, మీరు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఒక వీరుణ్ణి ఎదిరించడానికి చాలామంది వీరులు కావాలా? ఒక వీరుడు చాలడా? ఒక వీరుడికి ఒక వీరుడు జవాబు. నేను ఒక్కడిని చాలు. నిజంగా అది కపిధ్వజము అయితే ఆ ధ్వజాన్ని ఇక్కడి నుంచే పడగొట్టగ కొడతాను. దానిని రక్షించే పిశాచ కోటలన్నిటినీ కూడా పరిమారిస్తాను. అర్జునుడి రథాన్ని నుగ్గు నుగ్గుగా కింద పడగొడతాను. గాండీవాన్ని విరిచేస్తాను. అర్జునుడు అనబడే అతని శరీరంలోకి బాణాలు గుప్పించేస్తాను. అసలు అర్జునుడు ఇక్కడికి దాకా వస్తే కదా అక్కడే పడిపోతాడు. అతన్ని చాలా ఆ బాణాలతోటి పడగొట్టేస్తాను. నా పౌరుష ప్రతాపాలు ఏమిటో చూడండి. మీరు పక్కకి వెళ్ళిపోతామని అంత భయపెట్టనవసరం లేదు. వెళ్ళిపోండి. ఇప్పుడే చెప్తున్నాను, మీరు పక్కకు వెళ్ళిపోయి నిలబడండి. నా యుద్ధం అంటే ఎలా ఉంటుందో చూడండి.
అన్నాడు. అంటే కర్ణుడు ఎలా మాట్లాడతాడో, ఎంత అధిక్షేపించి మాట్లాడుతున్నాడో చూడండి. నిజంగా అశ్వత్థామ తామంతా బయటికి వెళ్ళిపోతాము అని అన్నప్పుడు దుర్యోధనుడు భయపడతాడు. ఇంతమంది వెళ్ళిపోతే తనకు ప్రమాదం వస్తుందని దుర్యోధనుడికి తెలుసు. కానీ కర్ణుడు ఎంత ధూర్తతనంతో మాట్లాడి దుర్యోధనుడిని పాడు చేస్తున్నాడో చూడండి. అందుకే స్నేహం చేసేటప్పుడు ఎటువంటి వాళ్ళని చేయాలి అనేది మనం ఎంచుకోవాలి. వాళ్ళతో స్నేహంగా ఉంటూ మొదలైనప్పుడు వాళ్ళు ఎటువంటి వాళ్ళో రెండు మూడు రోజుల్లో తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళతో స్నేహాన్ని మనం సాగదీయాలా లేకపోతే అక్కడితో ఆపేయాలా అనేది మనం ఆలోచించుకోవాలి. భగవంతుడు కూడా మనకు అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు రెండు మూడు రోజుల్లో. అది గమనించకపోతే కర్ణుడి వల్ల దుర్యోధనుడు ఎలా పాడైపోయాడో అలాగే పాడైపోతాం. కాబట్టి కర్ణుడు ఎంత ధూర్తతనంతో మాట్లాడి దుర్యోధనుడు పాడు చేస్తున్నాడో మనం ఇక్కడ గమనించాలి. అందుకే విరాట పర్వం చదవడం వినడం అంటే ఏమిటో తెలుసా అండి? లోకంలో ఈ మనుష్య జాతిని నాశనం చేసినా రెండే, బాగు చేసినా రెండే. అందులో ఒకటి మనం ఎవరితో స్నేహం చేస్తున్నామో ఆ వ్యక్తి, రెండవది మనం ఏం పుస్తకం చదువుతున్నామో దాన్ని బట్టి తెలుస్తుంది. అంతే కదండి. మనం చదువుకునే పుస్తకాన్ని బట్టి కూడా మన యొక్క మంచితనమా చెడుతనమా అనేది తేలిపోతుంది. మనం బాగుపడతామా బాగుపడకుండా నాశనం అయిపోతామా అనేది. చూడండి, చాలామంది ఇళ్లలో ఈ ఈ మధ్య అంటే మరి కొంచెం తగ్గాయేమో కానీ టీవీలో అవి వచ్చిన మీదట, సెల్ ఫోన్లు వచ్చిన మీదట నావల్స్ అవి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని చదువుకునేవారు. ఆ పుస్తకాలు పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే మనం ఎప్పుడూ ఎక్కడో దాచేసి వాళ్ళకి కనపడకుండా వాళ్ళకి అందకుండా ఉండేటట్టే ఉంచుతామే అనుకోండి. ఎప్పుడో ఒకసారి పుస్తకం చదువుతుండగా సడన్గా ఏదో ఫోన్ రావడము, గబగబా ఆ పుస్తకాన్ని అక్కడ టేబుల్ మీద పెట్టేసి మనం పక్కకు వెళ్ళి ఏదో ఆ పని మీద దీన్ని మళ్ళీ ఎప్పుడూ పెట్టే స్థలంలో పెట్టడం మర్చిపోవడం చేస్తే ఆ పుస్తకాన్ని కనుక పిల్లవాడు కానీ పిల్ల కానీ తీసి చదివితే ఎంత ఉపద్రవం వచ్చేస్తుందో చూడండి. అది చదవకూడని పుస్తకం అయితే. అలా కాకుండా చక్కగా అబ్దుల్ కలాం గారి పుస్తకాలను, లేకపోతే ఈ రామాయణ భాగవత భారతాలు అనేటటువంటి పురాణ గ్రంథాలు అలాంటివి మనం చదువుతున్నప్పుడు ఎక్కడ పెట్టినా పర్వాలేదు. ఎందుకంటే పిల్లవాడు ఆ పుస్తకం తీసి చదివినందువల్ల ఎప్పటికీ పాడవడు. కాబట్టి మనం చేస్తున్న స్నేహాన్ని బట్టి, చదువుతున్న పుస్తకాన్ని బట్టి మనం బాగుపడతామా లేదా నాశనం అయిపోతామా అన్నది ఆధారపడి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం ఈ రెండు విషయాల్లో. ఇప్పుడు కర్ణుడు అంటున్నాడు, దుర్యోధనుడు ప్రతిరోజు నన్ను సత్కరిస్తూనే ఉన్నాడు, నా మీద ఆశలు పెంచుకుంటూనే ఉన్నాడు, నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రభువు నన్ను ఇంతగా ప్రేమించినందుకు ఎప్పుడెప్పుడు నేను అప్పు తీర్చుకుందామా అని చూస్తున్నాను. అర్జునుడిని నేను ఓడిస్తానని చేసిన ప్రతిజ్ఞ నేను నెరవేర్చుకునే రోజు వచ్చింది. కర్ణుడు అర్జునుడిని అర్జునుడి మధ్యలో ఎవరు గొప్పవాడని అందరూ అనుకుంటూ ఉంటారు. ఎవడు గొప్పవాడో తేల్చే రోజు వచ్చింది. జమదగ్ని సుతుడైన పరశురాముని శిష్యుడైన నేను ఆయన దగ్గర నేర్చుకున్న విద్యలన్నింటినీ కృతార్థత చెందేటట్టుగా యుద్ధం చేసే రోజు వచ్చింది. ఇవాళ నాకు పుణ్యదినం. అశ్వత్థామ, నువ్వు చేస్తే ఎంత, చెయ్యకపోతే ఎంత? ఉండి యుద్ధం చే చూద్దాం అనుకుంటే పక్కన నిలబడి చూడు, వద్దు వెళ్ళిపోదాం అనుకుంటే అదిగో పశువులు వెళ్ళిపోతున్నాయి, వాటి వెనకాతల నువ్వు వెళ్ళిపో అన్నాడు. కర్ణుడు ద్రోణాచార్య సహిత అశ్వత్థామతో అలా మాట్లాడాడు. ఇది కర్ణుడు ఒక గురువుతో మాట్లాడిన మాట. ఇటువంటి తీరు, ఇలా మాట్లాడే స్థితి ఉంటే అటువంటి వాడికి ఎంత దానగుణం ఉంటే ఎవడికి కావాలండి? ఉండవలసిన అసలు లక్షణం లేనప్పుడు చెయ్యవలసిన చేటు చేసేశాడు. కాబట్టి ఎంత ప్రమాదకరంగా మాట్లాడాడో చూడండి. ఇప్పుడు కృష్ణాచార్యుల వారు లేచారు. కృష్ణాచార్యుల వారు సామాన్యుడు కాదు, ఆయన కారుణ జన్ముడు. పూర్వం గౌతముడు అనబడే ఒక ఋషి ఉండేవాడు. ఆయనకు శరద్వంతుడు అని ఒక కుమారుడు ఉన్నాడు. శరద్వంతుడు చాలా విచిత్రమైన వ్యక్తి. ఆయన పుట్టుకతోనే ధనుర్బాణాలతో పుట్టాడు. అపారమైన విలుకాడు, గొప్ప ధనుర్విద్యా పారంగతుడు. ఆయన ఒకనాడు గొప్ప తపస్సు చేశాడు. ఆయనకి దేవతలు ప్రత్యక్షమై ధనుర్విద్య యందు గొప్ప ప్రావీణ్యం ఇచ్చారు. ఇచ్చినా ఊరుకోకుండా ఆయన ఇంకా తపస్సు చేస్తున్నాడు. ఏ స్థితిని పొందేయాలని అతను ఇంత తపస్సు చేస్తున్నాడా అని భయపడి ఇంద్రుడు అతని తపోభంగం చేయడం కోసం జలపద అనబడే ఒక అప్సరసను పంపాడు. ఆయనకి అంత తపస్సు చేయాలనే బుద్ధి పుట్టడం పరాశక్తి ఆలోచన. పాండవులకు విద్య నేర్పడానికి కారణజన్ముడు ద్రోణుడు పుట్టాడు. పాండవులకు విద్య నేర్పడం సరి నేర్పడంతో సరిపోదు. పాండవుల ఐదుగురు మహాప్రస్థానం చేసిన తర్వాత పాండవ వంశంలో పుట్టినవాడు పరీక్షిన్ మహారాజు గారు ఉంటాడు. పరీక్షిన్ మహారాజు గారికి గురుత్వం నేర్పడానికి ఒక్కడు కూడా మిగలకుండా అందరూ వెళ్ళిపోయారు. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. అందుకని గురువు లేకపోతే విద్య భాషించదు. ఇప్పుడు పరీక్షిన్ మహారాజు గారికి కూడా విద్య చెప్పగలిగిన వాడు కావాలి. అందుకని పరీక్షిన్ మహారాజు గారి తండ్రులు, తాతలు, వారి కథలు, వాళ్ళ జీవితాలు అన్నీ తెలిసి ఉన్న మహాపురుషుడిగా ఈ శరద్వంతుడికి ఒక కుమారుడు కలగాలి. అందుకని జలపద అనబడే అప్సరసను చూసేటప్పటికీ అప్పటి వరకు మనసు చలించిన శరద్వంతునికి రేతస్ఖలనము అయిపోయింది. రేతస్సు రెల్లు పొదల మీద రె రెండు భాగాలుగా పడింది. రేతస్ఖలనం అయిన తర్వాత ఆయన తన ధనస్సుని బాణాలని అక్కడ పారేసి వెళ్ళిపోయాడు. రెల్లు పొదల మీద పడిపోయిన రెండు భాగాలు పడినటువంటి ఆయన తేజస్సు ఇద్దరు పిల్లలయ్యారు. ఇదే ఒకరు కృపాచార్యులు, ఒకరు కృపి. కృపిని ద్రోణాచార్యులు వారు పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ఈ పిల్లలిద్దరినీ శంతను మహారాజు గారు తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు. పుట్టుకతోనే కృపాచార్యుల వారు పెద్ద ధనుర్విద్యా పారంగతుడు కాబట్టి భీష్ముడు తన మనవలైన కౌరవ పాండవులకు కృపాచార్యుల వారి చేత విద్య నేర్పించాడు. కృపాచార్యులు పాండవుల పుట్టుక నుండి చూసినవాడు. చిట్ట చివర ధర్మరాజు కృపాచార్యుల వద్దకు వచ్చి, ఆచార్యవర్య, మీరు కౌరవుల వైపు ఉన్నారు, మిమ్మల్ని ఎలా నిగ్రహించాలి అని అడిగితే కృపుడు అన్నాడు, నన్ను నిగ్రహించడం అనేది సాధ్యం కాదు, అసలు నాకు చావు లేదు అని చెప్పాడు.
కృపాచార్యుల వారు ఏకాదశ రుద్రాంశతో పుట్టినవాడు. అందుకే పాండవులు చిట్ట చివర తాము స్వర్గారోహణ పర్వంలో వెళ్ళిపోయినప్పుడు పరీక్షితును కృపాచార్యుల వారి చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు కృపాచార్యుల వారే పరీక్షితును తీర్చిదిద్ది గురువై మహాభారతంలో సమున్నతమైన స్థాయిని అలంకరించిన మహాపురుషుడయ్యాడు. ఎప్పుడెప్పుడు అవసరమో అప్పుడప్పుడు ఆయన ధర్మం మాట్లాడతాడు. కృపాచార్యుల వారి పేరు ఎత్తితే చాలు మనకి ఉన్న పాపం కూడా పోతుంది. కృపాచార్యుల వారంటే అంతటి మహానుభావుడండి. అంతటి మహానుభావుడు కర్ణుడు మాట్లాడిన తర్వాత మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆయన మాట్లాడడం మొదలుపెట్టి ఏ రకంగా చెప్పాడు? అప్పటికైనా ఆయన మాట్లాడిన తర్వాత అయినా కర్ణుడికి దుర్యోధనుడికి ఏమైనా బుద్ధి వచ్చిందా, లేక అలాగే వాళ్ళు మాట్లాడ్డారా, అలాగే యుద్ధం చేశారా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.